అమ్మో, ఏంటి ఈడు వస్తున్నాడు?
రే ఎస్ఐ గారు వచ్చారు, కూర్చోడానికి చేరీరా.
సార్ ఒకటి ఉంటే ఆయన కూర్చున్నాడు సార్.
పేరేంటి?
తెలీదు సార్.
ఎస్ఐ గారు వచ్చారు, కుర్చీ ఇవ్వయా. నీకే వినపడతలేదా? లెగవ్వేంట్రా చెగుటున్నా కొడక.
అమ్మ దిగితే బెటర్ బాబా.
ఎక్కడున్నావయ్యా?
సార్ సార్ పక్కన ఉన్నా సార్.
త్వరగా వెళ్ళు.
సార్ ఆ, ఆ, సార్ వస్తున్నా సార్.
వినపడుతుందా? త్వరగా వెళ్ళు. అప్డేట్ ఏంటో చెప్పు.
అలాగే సార్, Okay sir. మెల్లగరా, పోతావురా పోతావురా రే.
నా కొడక పోలీసుని కొడతారా? ఏయ్, కొట్టండి. ఆ చూపేంట్రా? ఏంటా సూపు? కొట్టండ్రా, పోలీసుని కొడతాడా? నా కొడక నన్ను కొడతారా? పోలీసుని కొడతారా?
ఏమైంది సార్, ఏమైంది?
రే, A P twenty seven T V one four double nine బండి ఇటు వెళ్ళింది చూడు.
సార్? ఇప్పుడే బండి ఇటు వెళ్ళింది సార్.
ఎట్లా నా కొడక పోలీసుల్ని పోలీసులు కూడా తప్పించుకున్నావు. నీ దశ బాగుందిరా. రేయ్, ఇటు సంగతి తర్వాత చూద్దాం, పదండ్రా.